హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ రోజైతే గేటు బయట ఇలా సింపుల్గా ముగ్గేసుకున్నానండి. ఎండలు బాగా పెరిగిపోయాయి కదా, అసలు మొక్కలకి డైలీ కొంచెం కొంచెమైనా వాటర్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక్కరోజు మనం ఆపినా సరే ఇంకా మొక్కలు వడిలిపోయినట్టు అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా పొద్దున్నే బయట ముగ్గేసేసాక ఫస్ట్ వీటికి కూడా కొంచెం వాటరింగ్ చేసేసి కారిడార్ అంతా చిమ్మేసుకొని లోపలికి వెళ్తాను. పొద్దున్నే బయట పక్షుల సౌండ్ వినిపిస్తూ చాలా ప్లెజెంట్గా ఉంటుందండి మాకు ఇక్కడ. అంటే వెహికల్స్ చప్పుడు ఇవన్నీ కొంచెం తక్కువ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది మేము ఉన్న ప్లేస్లో. ఇంకా బయట వర్క్స్ చేసేసుకొని ఇంకా లోపలికి వచ్చేసాను. ఇంకా ఓ పక్కన పాలు పెట్టేసి ఇంకా పాపకు బాక్స్ రెడీ చేయడానికి ఆ రోజు ఆకుకూర ఫ్రై చేద్దాము అనుకున్నాను అనమాట. ఈ బాక్స్లో ఆకుకూర పెట్టినప్పుడు ఎలా ఉంటుందో నేను తర్వాత చెప్తానని చెప్పాను కదండి. ఆ కొత్త బాక్సులు కొన్నాను కదా, బాగున్నాయండి. అందులో చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి వెజిటేబుల్స్, తీసుకోవచ్చండి వీటిని మాత్రం. ప్రైస్ కూడా చాలా తక్కువ, అమౌంట్ కూడా మనకి. నేను ఎప్పుడు కూడా ఆకుకూరని వేర్లు మట్టుకే కట్ చేసి ఇట్లా పెట్టుకుంటాను. మొత్తం తురిమేసి పెడతారు కదా కొంతమంది, అలా పెట్టను అనమాట. అలా మనం తురిమి పెట్టుకుంటే పోషకాలతో పాటుగా మళ్ళీ మనం వాష్ చేసినప్పుడు కూడా నీళ్ళల్లో చాలా వరకు ఆకు వేస్ట్గా పోతూ ఉంటుంది. ఇట్లా వేర్లు మట్టి కట్ చేసేసి ఇంకా ఏదైనా గడ్డి పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే అన్నీ తీసేసి చక్కగా 4 సార్లు గుంజేసేసి అప్పుడు తురుముతానమాట. నేను సింపుల్గా చేసేస్తానండి. కాస్త ఆయిల్లో ఇంకా పప్పు దినుసులు అన్నీ వేసేసి తెల్లగడ్డలు ఎండుమిరపకాయలు గిల్లేసేస్తాను. ఇంకా తురుమును పెట్టేస్తాను అనమాట. అంతే, సింపుల్గా ఫ్రై అయిపోద్ది. సరిపడా ఉప్పు వేసేస్తాను. అప్పుడప్పుడు ఇందులో ఎగ్స్ కూడా కొట్టిపోస్తానండి, బాగుంటుంది పొరుట్లాగా. అది కూడా చాలా రుచిగా ఉంటుంది. కానీ ఆ రోజు పాప ఎగ్స్ వద్దమ్మ, వట్టి ఆకు ఫ్రై పెట్టమంది. ఇంకా తన వరకే చేశానమాట ఆ రోజు లంచ్. కొంచెం నేను మా వారు బంధువుల ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది పలకరించడానికి. ఇంకా లంచ్ అంతా అక్కడే అనమాట ఆ రోజు. ఇంకా టిఫిన్ అయితే పాపకి ఇలా ఎగ్ దోశ ఇచ్చేసాను పల్లీల చట్నీతోటే. ఇంకా బాక్స్ కూడా ఎప్పుడు కూడా నేను కలిపి పెట్టనండి, ఇట్లా విడివిడిగా పెడతాను. ఇట్లా వెడల్పాటి బాక్సుల్లో ఇట్లా విడివిడిగా పెడితే వాళ్ళు ఇంకా స్పూన్తో కలుపుకుంటూ తినేస్తారు. బ్యాగ్ కూడా కొంచెం వెడల్పు దాంట్లో ఇట్లా దొల్లిపోకుండా ఇలా వెడల్పుగా ఉండేలాగా పెట్టుకుంటే కలిసిపోదన్నమాట కూర అనేది, చక్కగా ఉంటుంది వాళ్ళకి లంచ్ బాక్స్. ఆ ఫ్లేవర్డ్ రైస్లు అవంటే ఇంకా పెట్టేసినా ఏం కాదు, కానీ ఇలా కర్రీస్ పెట్టేటప్పుడు మాత్రం అలా పెడితేనే బాగుంటాయండి.
ఇంకా పాపకు ఆ రోజు అయితే పాపం ప్లెయిన్ మిల్కే ఇచ్చాను. డ్రై ఫ్రూట్స్ తెచ్చుండి కూడా పొడి కొట్టలేదండి, కొట్టాలి పాపం. ఇంకా నానపెట్టలేదు కూడా అనమాట, మర్చిపోయాను. ఇంకా ప్లెయిన్ మిల్క్ ఇచ్చేసాను. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా మిగతా వర్క్స్ చేసేసుకొని ఇంకా పూజ చేసేసుకున్నాను అనమాట. పక్కనున్న మా ఫ్రెండు కంచికి వెళ్ళిందంట అమ్మవారి దర్శనానికి. ఇంకా నాకు ఇలా ప్రసాదం తెచ్చిచ్చింది, లడ్డు ప్రసాదము. అలాగే తన మొక్కకున్న రోజా ఫ్లవర్ని కూడా తెచ్చిచ్చిందనమాట. ఇంకా మేము బయలుదేరేసి ఇంకా ఫస్ట్ తోట దగ్గరికి వెళ్ళి ఇంకా ఆ తర్వాత మేము వెళ్ళాలనుకున్న మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు చూస్తున్నది వచ్చి పెన్నా బ్రిడ్జ్ అండి. మాకు నెల్లూరులో పెన్నా డ్యామ్ ఉంటుంది కదా, అదనమాట. ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ తోటలోకి వెళ్ళిపోయాము. ఎండకు చూడండి పాపం, ఇది కుక్క లోపలికి పడుకొని ఉంది. ఇంకా అక్కడ వర్క్ జరుగుతూ ఉందండి, కలుపు తీస్తూ ఉన్నారు. రాము తీసుకొస్తున్నాడు చూసారా క్యానుల్లో, అది ఆయిల్స్ అనమాట. ఒకటి వచ్చి ఇది వేప నూనె, ఇంకొకటి ఆర్గానిక్ అంటే విటమిన్స్ లోపం అవి ఏమైనా ఉంటే ఇది సరిచేస్తుంది అంటే ఈ ఆయిల్. ఈ మధ్య మన తోట ఆకంతా పసుపుగా అయిపోతా ఉన్నాయి అనమాట ఆకులు. ఇంకా దాన్ని సరిచేయడానికి ఇవి ట్రై చేస్తూ ఉన్నారు, కొంచెం పెస్టిసైడ్స్ అవి తగ్గించి కొట్టించాలి అనే ఉద్దేశంతో. మనకి ఎలాగ న్యూట్రియంట్స్ లోపం, విటమిన్స్ లోపం ఉంటాయో ఇలా ఈ వరి పొలాలు, పంట పొలాలకు కూడా అలా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అలా ఆర్గానిక్ వేలో ట్రై చేస్తున్నారు మా వారు, ఎంతవరకు పనిచేస్తాయో చూడాలి. ఇంకా తోట కూడా ఈసారి ఏంటో పల్చగా కనిపిస్తూ ఉంది. మరి పప్పు వేసేటప్పుడు డిస్టెన్స్ ఎక్కువైందా ఏంటో అర్థం కావట్లేదు. మొక్క ఎదిగాక ఏమన్నా దగ్గరగా అవుతుందో చూడాలి. ఇలా ఉందండి ప్రస్తుతం మన తోట అయితే. ఇంకా కలుపు తీస్తూ ఉన్నారు. ఇంకా కాయలు రెడీ అయ్యే లోపల ఒక 2-3 టైమ్స్ ఇలా కలుపు తీయించేస్తే మొక్క ఎదుగుదలకి బాగుంటుంది అనమాట. ఎక్కువగా అయితే కలుపు అయితే లేదు, అక్కడక్కడ ఉందన్నమాట. ఎక్కువ ఎక్కడ ఉందో అక్కడ వంగించి తీస్తూ ఉన్నారు. ఇట్లా గడ్డి మొక్కలు ఇలాంటివి కొన్ని గడ్డతో ఉండేవి కూడా ఉన్నాయన్నమాట. గడ్డలుగా వస్తాయి చూసారా, ఆ మొక్కలు కూడా వస్తున్నాయి. ఇంకా అవన్నీ తీస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి పేమెంట్స్ అవన్నీ ఇచ్చేసి ఇంకా మేము అక్కడికి వెళ్ళాలని చెప్పాను కదా, అక్కడికైతే బయలుదేరి వెళ్తామున్నామండి. ఇంకా వెళ్ళేసి ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా పాపకి ఇంకా స్కూల్ నుంచి వచ్చేలేకి స్నాక్ కింద ఇలా గెణసిగడ్డలు ఉడకబెడతా ఉన్నాను. ఇంక ఈ సీజన్లో ఇవి బాగా దొరుకుతాయి కదా, ఇవి నాకు చాలా ఇష్టం అండి. తింటే ఏమో కాళ్ళు నొప్పులు, అయినా సరే ఒకటన్నా తినాలనిపిస్తుంది. ఇంకా ఆ రోజైతే ఇంకా ఇవే పెట్టానమాట. చాలా మంచిది కూడా అండి ఇవి తింటే కూడా.
మంచిది అంటారు ఇవి. ఎక్కువ ఫైబర్ ఉంటుంది, మంచిది అంటారు. ఇంకా తింటాను నేను, కాళ్ళు నొప్పులున్నా సరే. ఇంకా పాపకి ఇవి పెట్టేసి ఇంకా Walking బయలుదేరి వెళ్ళాను. ఇంటికి దగ్గరలోనే కొంచెం వెళ్తే అక్కడ కాంక్రీట్ రోడ్లు కాకుండా కొంచెం మట్టి రోడ్లు ఉంటాయి. ఇంకా అక్కడ వాకింగ్కి వెళ్తాను అనమాట. ఈ మొక్కను చూసారండి, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. మా ఇంట్లో కూడా ఉండిందనమాట అప్పుడు. అప్పుడు ఊర్లల్లో ఎక్కువగా ఉండేదండి ఈ మొక్కలు. ఈ మధ్యకాలంలో ఎక్కడ కనపడట్లేదు నాకు. చూసారా, గమనించారా? కాకపోతే అప్పుడున్న ఆ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి కొంచెం డిఫరెన్స్ ఉంది. అలాగే కాయలు కూడా చూశాను అనమాట. ఆ కాయలు కొంచెం పెద్దవి అప్పట్లో అవి, ఇవి కొంచెం చిన్న సైజులో ఉన్నాయన్నమాట. కానీ ఒకే ఫ్యామిలీకి చెందిన మొక్క ఇది. అది గన్నేరు చెట్లు అంటామండి. మీరు గుర్తుపట్టుంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి మీరేమని పిలుస్తారు ఈ మొక్కని. చాలా రోజుల క్రితం చూశాను, చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఇప్పుడు Walking చేస్తున్న ప్లేస్లో చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇక్కడ ఎక్కువగా వెహికల్స్ అవి ఏమి ఉండవు అనమాట. ఎంత మనం ఇంట్లో పనులు చేసుకున్నా, మొత్తం వర్క్స్ మనమే చేసుకున్నా, ఖచ్చితంగా మనకంటూ మనం ఒక అరగంట గంట Walking అయినా, ఎక్సర్సైజ్లైనా, యోగా అయినా ఏదో ఒకటి చేసుకోవాలండి. ఏజ్ పెరుగుతుండే కొద్దీ ఇంకా శ్రద్ధ పెట్టాలి మన మీద, మనమే కదా శ్రద్ధ తీసుకోవాలి. ఇంతకుముందు అన్న నేను ఇద్దరం చక్కగా ఉదయాన్నే యోగా క్లాసెస్కి వెళ్ళేవాళ్ళము. అన్న ఈ మధ్య ఇంకా ఫ్రీక్వెంట్గా వెళ్ళాల్సి వస్తుంది చెన్నైకి జాబ్ పర్పస్. ఇంకొకదాన్ని వెళ్ళలేక వెళ్ళట్లేదన్నమాట. అందుకే Walking అయినా చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసారండి, పచ్చటి పొలం కనిపిస్తూ ఉంది. అది చూడంగానే ఫస్ట్ సంతోషం, అలాగే ఆశ్చర్యం కూడా అనిపించింది. ఎందుకంటే ఇక్కడంతా కాంక్రీట్ మయం, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేస్తున్నారు. ఈ పొలం ఒక్కటే ఉందన్నమాట అక్కడి నుంచి అక్కడి వరకు. ఏంటి అని పక్కన ఆంటీ వాళ్ళని అడిగితే, యాక్చువల్గా మేమున్న ప్లేసు, ఇప్పుడు చూస్తున్న ఈ ప్లేసు మొత్తం కూడా అప్పుడంతా వరి పొలాలు పండించేవాళ్ళంట. ఇంకా రాను రాను ఇక్కడ ఫ్లాట్లు వేసేసి ఇక్కడ ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కట్టేశారు. అది చూడగానే చాలా సంతోషంగా అనిపించింది నాకు. అది దేవుడికి సంబంధించిన భూమి అంట, ఇంకా అందుకోసం అది ఒక్కటి అలా ఆగుంది. ఇంక ఇవన్నీ ఇలా చూసుకుంటూ ఇంకా మంచి క్లైమేట్లో Walking చేసేసుకొని రిటర్న్ అయిపోయి ఇంటికి బయలుదేరానండి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.